అనగనగా ఒక రాజు. ఆ రాజుకి 7 మంది కొడుకులు. ఏం చేస్తున్నావు అక్క? పాపకి స్టోరీ చెప్తున్నా.
ఈ జనరేషన్ పిల్లలకి స్టోరీస్ ఇలా చెప్తే అర్థం కావక్క. పిల్లలకి మన క్యారెక్టర్స్‌తో విజువల్‌గా స్టోరీస్ చెప్పాలి. ఇలా చెప్పడం వల్ల చాలా లాభాలున్నాయి.
లాభాలా? ఏంటవి?
దీనివల్ల ఇమాజినేషన్ అండ్ కాన్సంట్రేషన్ ఓ రేంజ్‌లో పెరుగుతాయి. క్యారెక్టర్ ప్లేస్‌లో మన ఫేసెసే ఉంటాయి కాబట్టి ఎమోషనల్ బాండింగ్ కూడా పెరుగుతుంది. విజువల్స్ వల్ల కథ అండ్ కథలోని మోరల్స్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి.
ఇలాంటి స్టోరీస్ ఎలా క్రియేట్ చేయాలి?
అది చాలా సింపుల్ అక్క. 3 స్టెప్స్‌లో అయిపోతుంది. ఫస్ట్ ఒక Story Outline ని రెడీ చేసుకోవాలి. ఈ కస్టమ్ జీపీటీకి స్టోరీస్ ఇస్తే కొన్ని క్వెషన్స్ అడుగుతుంది. వాటికి ఆన్సర్ చేస్తే మనకు ఒక JSON prompt ఇస్తుంది. ఆ ప్రాంప్ట్‌ని నానో బనానాకి మన ఫోటోస్‌తో పాటు ఇస్తే ఒక విజువలైజ్డ్ స్టోరీ క్రియేట్ చేసి ఇస్తుంది. ఈ కస్టమ్ GPT link కావాలంటే మన బయోలో ఉంది, చెక్ చేయండి.
ఓ, ఇంత సింపులా? ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావే?
ఎందుకంటే నేను Explore with Sowjiని ఫాలో అవుతున్నా కాబట్టి.